రైతు సోదరులకు నమస్కారం. వరి సాగులో ప్రధానమైన సమస్య కలుపు. కలుపు సమస్యను సమగ్రంగా నివారించకుంటే దిగుబడులు తగ్గిపోయి పెట్టుబడులు పెరిగిపోయే అవకాశం పుష్కలంగా ఉంది. చాలామంది రైతులు ప్రధాన పొలంలో కలుపు సమస్యను నివారించి గట్లపై గడ్డి, ఇతర మొక్కలను తొలగించకపోవటం కారణంగా కాండం తొలుచు పురుగు, సుడిదోమ, అగ్గి తెగులు వంటి అనేక చీడపీడలు పంటను ఆశించి నష్టపరుస్తున్నాయి. అంతేకాకుండా ఆర్థికంగా రైతులపై అదనపు భారం పడుతుంది. గడ్డి అనేక జీవులకు ఆహారం. ఇదే గడ్డి పంటలకు చీడపీడలను అందించే పురుగులకు, కీటకాలకు ఆవాస కేంద్రాలుగా ఉన్నాయి. ప్రధాన పొలంలో గడ్డి నిర్మూలన ఎంత ప్రాధాన్యత ఇస్తున్నామో అంతే ప్రాధాన్యత గట్లపై గడ్డిని నిర్మూలించటానికి కూడా ప్రాధాన్యత అందించటం వల్ల పంటలను రక్షించుకోవచ్చు. వేసవిలో దుక్కులు నిర్వహించటం వలన పంటలకు ఆశించే చీడపీడల ఉధృతిని నిర్మూలించుకునే అవకాశం కొంతమేర ఉంది. పొలం గట్లపై గడ్డి పెరిగిపోవటం వలన పాములు తిరిగే అవకాశం కనిపిస్తుంది. అనేక మంది రైతులు పాము కాటుకు గురైన సందర్భాలు కూడా మనం వినే ఉన్నాము. వరి సాగు చేపట్టక ముందే గట్లపై గడ్డిని నిర్మూలించటం ద్వారా తొలి దశలో పంట నాశించే చీడపీడలను అరికట్టే అవకాశం ఉందని వ్యవసాయ అధికారులు సూచిస్తున్నారు. పొలం గట్లపై పంట సాగుకు ముందే గడ్డిని నిర్మూలించటం కారణంగా రెండు నుంచి ఐదు బస్తాల వరకు దిగుబడిని పొందవచ్చు. వ్యవసాయానికి కూలీల కొరత పట్టి పీడిస్తుంది. కూలీల అవసరం లేకుండానే వరి సాగు చేసేందుకు కరివెద సాగు వైపు రైతులు దృష్టి సారించారు. పొడిదుక్కిలో నేరుగా విత్తనాలను వెదజల్లటం, దమ్ము కరివెద, డ్రమ్ సీడర్ వంటి నూతన పద్ధతుల్లో వరి సాగును చేపట్టారు. కరివెద సాగు కారణంగా రైతుకు ఐదు వేలు వరకు మిగులుతుంది. కరివెద సాగులో ప్రధాన సమస్య కలుపు. సమగ్ర కలుపు నివారణ చర్యలు చేపట్టడంతో పాటు గట్లపై గడ్డి నిర్మూలించడం ద్వారా రైతులు అధిక దిగుబడిని సాధించవచ్చని సూచిస్తున్నారు వ్యవసాయ అధికారులు.
వరి సాగు నిర్వహించేటప్పుడు గట్లకు దగ్గరగా నాట్లు వేయకూడదు. అదేవిధంగా దమ్ము కరివెదలో కానీ నేరుగా విత్తే సాగులో కానీ గట్లకు దూరంగా సాగు చేయటం మంచిది. గట్లకు దూరంగా వరి సాగు చేయటం ద్వారా సుడిదోమ, కాండం తొలుచు పురుగు, అగ్గి తెగులు వంటి చీడపీడలు పంటకు ఆశించకుండా కొంతమేర రక్షించుకోవచ్చు.